మనం ఉండాలంటే ఇలా ఉండాలని చెప్తా ఉన్నారు. ఇంకొక మాటను మనం ఆలోచిద్దాం. అబ్రహామును దేవుడు పిలిచి అన్నారు, అబ్రహాం నువ్వు లేచి నేను చూపించిన దేశానికి వెళ్ళుము అని చెప్పి దేవుడు వాగ్దానాలు చేశాడు. నేను పట్టణంలో దీవిస్తాను, పొలంలో దీవిస్తాను, గర్భఫలము, భూఫలము, పశువుల మంద నిన్ను హెచ్చిస్తాను, నిన్ను ఇవన్నీ అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలు. కాబట్టి అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలు అవే కాకుండా ఆయన పిల్లలకు ఇస్సాకుకి ఇచ్చాడు, యాకోబుకి ఇచ్చాడు, ఆ తర్వాత 12 మంది కుమారులకు ఇచ్చాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా ఏమవుతాయి? అబ్రహాము పాత నిబంధనలు దేవుడు వారికి ఇచ్చారో అవిని, కొత్త నిబంధనలో దేవుడు మనకి ఏ వాగ్దానాలు తెస్తున్నాడో అవిని, అవన్నీ పొందుకున్నటకు మనం ఏమై ఉండాలట? అర్హులై ఉండాలట. ఏంటి అర్హత? ఆ వాగ్దానాలు పొందటానికంటే మనం అర్హులై ఉండాలట. ఏమిటి ఏంటి అర్హత అని అంటే ఇప్పుడు చదువుకు.